Welcome to Bharat Today. Mahashivratri పర్వదినం సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భారత్ టుడేకు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ ధర్మం ఐక్యతగా ఉండాలని, సనాతన ధర్మం ఎప్పటికీ విరాజిల్లాలంటే హిందువులంతా ఒకరికొకరు కావాల్సిన అవసరం ఉందన్నారు. వేములవాడ లాంటి మందిరాల్లో దర్గాలు, మసీదులు కావద్దంటే హిందువులంతా ఇతర మతస్థుల దౌర్జన్యాలు తట్టుకొని ఒకటిగా ఉండాలన్నారు. ఏ సంగ్రామమైన సాంప్రదాయం, సంస్కృతి, భారతదేశం హైందవ మతం ఉండాలంటే హైందవ హిందువులంతా ఒకటిగా ఉండాలన్నారు. హిందువులంతా ఒకటై హిందుత్వాన్ని కాపాడే నాయకులను కాపాడుకోవాలన్నారు.
ఈరోజు హిందువులందరికీ పవిత్రమైన పండగ మహాశివరాత్రి సందర్భంగా telangana ప్రజలందరికీ శుభాకాంక్షలు. మరియు ముఖ్యంగా హిందువులు ఇట్లాంటి పండగలు జరుపుకోవాలి. హిందూ ధర్మం ఐక్యతగా ఉండాలి. సనాతన ధర్మం ఎప్పటికి విరజిల్లాలంటే హిందువులు ఒకరికొకరు కావాల్సిన అవసరం ఉంది. ఇక్కడనే వేములవాడ లాంటి మందిరాల్లో దర్గాలు, మళ్ళా మందిరాలు మసీదులు కావద్దంటే హిందువులు ఎవరైతే ఇతర మతస్థుల దౌర్జన్యాలని తట్టుకొని ఒకటిగా ఉండాలి. అది ఏ సంగ్రామమన్నా కావచ్చు, ధర్మ సంగ్రామం కావచ్చు, ఎన్నికల సంగ్రామం కావచ్చు, ఇంకే సంగ్రామమైనా సాంప్రదాయము, సంస్కృతి, భారతదేశము, హైందవ మతం ఉండాలంటే హిందువులంతా ఒకటి ఉండాలి. ఈ శివరాత్రి రోజు ఇట్లాంటి శివరాత్రులు మళ్ళా ఇతర మతస్థులు మన మీద దాడులు చేయకుండా, ఇబ్బందులు పెట్టకుండా సంతోషంగా జరుపుకోవాలంటే హిందువులంతా ఐక్యత ఉండాలి. ప్రతి సంగ్రామంలో హిందుత్వాన్ని కాపాడుకోవాలి. హిందుత్వాన్ని కాపాడే నాయకులను కాపాడుకోవాలి. బోలో భారత్ మాతా.